ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి విధి వ్రాత రానున్న రోజుల్లో నీ తలరాత ఏంటో తెలుసుకునే ఒక చిన్న కథని వినిపించబోతున్నాను. ఇది విన్న నువ్వు 3 రోజుల్లోనే అద్భుతాన్ని చూస్తావు. నిర్లక్ష్యం చేయకు తల్లి, ఇది కేవలం నీకోసమే అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను ఎంతో కష్ట సమయంలో అసలు ఈ కష్టం నుంచి నేను బయటపడగలుగుతానా అని ఎంతో దిగులు పడుతున్న సమయంలో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత ఈ గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున నేను ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషం రావాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నానండి. మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. ఇక మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న, అవి ఎటువంటివైనా కానీ అవేంటో గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి విధి వ్రాత రానున్న రోజుల్లో నీ తలరాతను తెలిపే ఈ చిన్న కథని నువ్వు జాగ్రత్తగా విను. ఇది విన్న నువ్వు 3 రోజుల్లోనే అద్భుతాన్ని చూస్తావమ్మా. నిర్లక్ష్యం చేయకు బిడ్డా. నీ యొక్క విధి వ్రాత అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఏం చేస్తే నీ యొక్క విధి వ్రాత అనేది మారుతుంది, ఈ కష్ట సమయం నుంచి నువ్వు ఎప్పుడు బయటపడతావు అని చెప్పి ప్రతిరోజు కూడా నన్ను నీ మనసులో తలుచుకొని, బాబా ఈ కష్టాలు పడలేకపోతున్నానయ్యా, ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించయ్యా బాబా, ఈ యొక్క సమస్య మాకు దూరమయ్యేలా చూడండి బాబా, నేను అనుకున్న ఈ చిన్న కోరిక నెరవేరేలా చూడండి బాబా అని చెప్పి ప్రతిరోజు అడుగుతూనే ఉన్నావు కదా తల్లి. అయితే ఇప్పుడు నీ యొక్క సమస్యలు కోరికలు తీర్చే చిన్న కథని చెప్తాను. ఈ కథని ఎక్కడా వదిలిపెట్టకుండా జాగ్రత్తగా విను, అప్పుడే నీకు అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక భార్య అంటే దంపతులు, భార్య భర్త ఉన్నారు. వారికి లేక లేక ఒక మగబిడ్డ జన్మిస్తాడనమాట. బిడ్డ జన్మించిన తర్వాత ఎంతో అపురూపంగా గారాబంగా చూసుకుంటూ ఉంటారు. బిడ్డకేమన్నా జాతక దోషాలున్నాయా అని చెప్పి ఒకరోజు ఒక సన్యాసిని అంటే ఒక గురువు గారిని బిడ్డ దగ్గరికి పిలిపిస్తారు. బిడ్డ అంటే ఆ యొక్క బిడ్డ జాతకం అంతా కూడా పరిశీలించిన ఆ గురువు గారు, ఈ బిడ్డ మహర్జాతకుడు, ఈ బిడ్డ ఒక రాజుకి అల్లుడిగా వెళ్తాడు, ఒక రాజ్యాన్ని పాలించే రాజుగా మారతాడు. ఈ బిడ్డ జాతకం చాలా అదృష్టపరంగా ఉంది. ఈ బిడ్డ ఎక్కడ కాలు పెడితే అక్కడ బంగారమే అవుతుంది. ఈ బిడ్డ చాలా తెలివైన వాడు, చాలా మంచి బుద్ధి కలవాడు, పేరు ప్రఖ్యాతలను సంపాదించుకుంటాడు అని చెప్పేసరికి ఆ తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. ఒక విషయం దగ్గర ఆశ్చర్యమేసి ఆ గురువుని అడుగుతారు, మేము చూస్తే చాలా పేదరికంలో ఉన్నవాళ్ళము, నా బిడ్డ రాజు ఎలా అవుతాడు అని చెప్పి అడగగా దానికి ఆ సన్యాసి ఏం చెప్తారు అంటే కనుక, నీ బిడ్డ రాజు తప్పకుండా అవుతాడు, ఒక రాణిని పెళ్లి చేసుకుంటాడు, ఒక మహారాజు యొక్క కుమార్తెను పెళ్లి చేసుకుంటాడు, ఆ రాజ్యానికి నీ బిడ్డే తరువాత వారసుడు అవుతాడు అని చెప్పి చెప్పగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా చాలా సంతోషిస్తారనమాట. ఈ విషయం ఆ నోట ఈ నోట పడి అందరూ కూడా ఆ బిడ్డ గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఊరు ఊరంతా కూడా ఈ విషయం తెలిసిపోతుందనమాట. ఇక లేక లేక మగబిడ్డ జన్మించాడు, ఆ బిడ్డ కూడా మహర్జాతకుడు అని చెప్పి అందరికీ తెలిసేసరికి ప్రతి ఒక్కరూ కూడా ఆ బిడ్డను చూడడానికి చాలా మంది తండోపతండాలుగా తరలి వస్తున్నారు ఆ ఊరి జనం. అయితే ఒకరోజు అనుకోకుండా పక్క ఊరు మహారాజు ఆ ఊరిలోకి అడుగు పెడతాడనమాట. ఆ ఊరిలోకి అడుగుపెట్టి పక్క ఊరికి ఎలా వెళ్ళాలి అని చెప్పి దారి అడుగుదామని చెప్పి అక్కడ ఆపుతాడు వాళ్ళింటి సమీపంలో. అందరూ ఒకరి తర్వాత ఒకరు ఆ ఇంట్లో నుంచి రావడం గమనిస్తూ ఉంటాడు మహారాజు. గమనించి ఒకరిని పిలిచి అడుగుతాడనమాట, ఏముంది ఆ ఇంట్లో, ఎందుకు అందరూ కూడా అలా ఆ ఇంట్లో నుంచి వెళ్ళి వస్తూ ఉన్నారు, చాలా సంతోషపడిపోతూ ఉన్నారు, ఏం జరిగింది అక్కడ అని చెప్పి అడిగేసరికి ఆ దంపతులు ఇద్దరూ కూడా చాలా పేదవారు. లేక లేక వారికి మగ సంతానం కలిగింది. ఆ సంతానం కూడా మహర్జాతకుడు అని చెప్పి నిన్ననే ఒక గురువు గారు చెప్పారు. ఆ బిడ్డ పక్క ఊరి రాజు యొక్క కుమార్తెను పెళ్లి చేసుకొని మహారాజుగా మారబోతాడంట అని చెప్పి తెలిసేసరికి ఇది ఎలా సాధ్యమవుతుంది అని చెప్పి మనసులో అనుకొని బయటపడకుండా, పక్క ఊరి మహారాజును నేనే, నాకు ఒక కుమార్తె ఉంది, నా కుమార్తెను ఈ పేదింటి పిల్లవాడు పెళ్లి చేసుకుంటాడా, ఇది అసలు అసాధ్యమైన పని, అసలు ఇంతకీ ఆ గురువు ఎక్కడా అని చెప్పి అందరినీ తెలుసుకొని ఆ గురువు దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి అడుగుతాడు, ఆ పేదింట్లో జన్మించిన ఆ పిల్లవాడు నా ఇంటికి ఎలా అల్లుడుగా వస్తాడు? నా కుమార్తెను ఎలా పెళ్లి చేసుకుంటాడు? ఇది అసలు ఎలా సాధ్యపడుతుంది? నేనెందుకు నా కుమార్తెను అటువంటి పేద ఇంట్లోకి ఇచ్చి పెళ్లి చేస్తాను? ఇది అసలు సాధ్యమేనా అనేసరికి ఆ గురువుగారు చెప్తారు, ఇది ఖచ్చితంగా సాధ్యపడుతుంది, ఎందుకంటే అదే ఆ పిల్లవాడి యొక్క విధి వ్రాత అని చెప్పి అనేసరికి ఆ రాజుకి చాలా కోపం వస్తుంది. ఇది నేను బ్రతికి ఉండగా జరగనివ్వను, మీరే చూస్తారు కదా విధి వ్రాతను నేను ఎలా మారుస్తాను అని చెప్పి ఆ గురువు దగ్గర చెప్పి ఆ మాట అక్కడి నుంచి వెళ్తాడనమాట. తరువాత రోజు బాగా ఆలోచించుకొని మారు వేషంలో ఆ యొక్క దంపతుల ఇంటికి మహారాజు వెళ్తాడు. వెళ్ళి మీ యొక్క కుమారుడు మహారాజు ఇంటికి అల్లుడు అయ్యే అదృష్టం తన విధివ్రాతలో వ్రాసి పెట్టి ఉంది అంట కదా, మరి మీకు ఇంతటి మహర్జాతకుణ్ణి ఇలా పేద ఇంట్లో ఏ విద్యాభ్యాసాలు మీరు చెప్పించకుండా పెంచితే ఆ ఇంటికి ఎలా అల్లుడుగా మారతాడు? అందుకని మీ యొక్క కుమారుడిని నాకు దత్తతగా ఇవ్వండి. మీ కుమారుడికి అన్ని విద్యల్లో కూడా చక్కగా అన్ని నేర్పించి అన్నింటిలో కూడా అనుభవాన్ని సంపాదించి తనకు తెలివితేటలను అన్ని విద్యాబుద్ధులను నేర్పించి నేను మళ్ళీ మీ దగ్గరికి పంపిస్తాను అని చెప్పి అడిగేసరికి తన తల్లి ఒప్పుకోదు. నా బిడ్డను మీతో పాటు ఎలా పంపిస్తాను? అసలు మీరెవరో కూడా నాకు తెలియదు. నా బిడ్డను ఉన్నట్టుండి మీతో పంపించమని అడుగుతున్నారు, ఇది ఎలా సాధ్యపడుతుంది అనుకుంటున్నారు అని చెప్పి తల్లి అడుగుతుంది కోపంగా. అప్పుడు మీరేమీ బాధపడాల్సిన అవసరం లేదమ్మా, నాకు ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో ఎంతో మంది బిడ్డలకు నేను విద్యను అందిస్తూ ఉన్నాను. సరిగ్గా 17 సంవత్సరాలు నిండేసరికే నీ బిడ్డ గొప్ప విద్యావంతుడిగా సకల విద్యల్లోనూ ఉత్తీర్ణత సాధిస్తాడు. మరి ఒక మహారాజు ఇంటికి అల్లుడు అవ్వాలి అంటే అన్ని విద్యల్లో కూడా స్థానం సంపాదించుకోవాలి అని చెప్పి చెప్పగా ఆ యొక్క తండ్రి ఆలోచిస్తాడు, ఒకవేళ విధివ్రాతలో కూడా ఇది కూడా రాసిపెట్టి ఉందేమో, నా దగ్గర ఉంటే నా యొక్క పేదరికం వల్ల నా బిడ్డకు అన్ని విద్యలు నేర్పించలేను, నా బిడ్డకు ఒక రాజు ఇంటికి అల్లుడు అయ్యే అవకాశం ఉంది, కనుక అన్ని విద్యల్లో ఖచ్చితంగా శిక్షణ ఉండి తీరాలి అని చెప్పి ఆలోచించుకొని తన పెళ్ళానికి అంటే తన భార్యకు ఏదో విధంగా నచ్చచెప్పి అతనితో పాటు తన కుమారుణ్ణి పంపించడానికి ఒప్పుకుంటాడు. ఇక అతను తీసుకుని వెళ్తూ, ఈ పిల్లవాడిని ఈ రోజే నేను హత్య చేసేస్తాను, ఈ పిల్లవాడు బ్రతికుంటే నా ఇంటికి అల్లుడు అవుతాడంట, ఇది ఎలా సాధ్యపడుతుంది, ఇతను బ్రతికుంటే ఏదైనా జరగవచ్చు అని చెప్పి అనుకొని ఒక పెట్టెలో ఆ చిన్న పిల్లవాడిని పెట్టి ఒక నదిలో విడిచిపెడతాడు ఆ మహారాజు. ఆ నదిలో విడిచిపెట్టిన తర్వాత ఆ చెక్క పెట్టెలో ఉన్న బాలుడికి ఏమాత్రం కూడా నీరు తాకదు. ఆ పక్కన ఒడ్డున ఒక అంటే ఒక విద్యావంతుడు చాలా తెలివైన వాడు, అన్ని విద్యల్లో కూడా ఆరితేరినవాడు. తను సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటాడు. తను సూర్య నమస్కారం చేసుకుంటూ నదిలోకి మునిగి పైకి లేచేసరికి ఈ పెట్టె, ఆ పెట్టెలో ఉన్న ఆ పిల్లవాడు అంటే బావురు బావురు అని చెప్పి ఏడుస్తూ కనిపిస్తాడనమాట. ఇక సూర్య భగవానుడు ప్రసాదించిన వరంగా అతన్ని భావించుకొని ఆ పిల్లవాడిని ఇంటికి తీసుకుని వెళ్ళి తన భార్యకు అప్పచెప్తాడు. జరిగిందంతా కూడా చెప్తాడనమాట. ఇక అప్పటి నుంచి ఆ పిల్లవాడికి సూరజ్ అని చెప్పి పేరు పెట్టి ఆ పిల్లవాడికి మంచి చెడు నేర్పించుకుంటూ చక్కగా సాకుతూ అన్ని విద్యలను నేర్పిస్తూ చాలా అపురూపంగా తన యొక్క కుమారుడిలాగానే పెంచుతారు. ఎందుకంటే ఆ దంపతులకు కూడా సంతానం లేదు కాబట్టి ఆ పిల్లవాడినే తన సొంత పిల్లవాడుగా భావించుకొని వారు పెంచుతారనమాట. ఇక ఒకరోజు అతని యొక్క గురువు అంటే సూరజ్ యొక్క గురువు అతన్ని మెచ్చుకుంటాడనమాట. నువ్వు చాలా చిన్న వయసులోనే ఏది చెప్పినా కూడా పసిగట్టగలుగుతున్నావు, నువ్వు చాలా తెలివైన వాడివి, నీలాంటి వారు 100కి ఒక్కళ్ళు మాత్రమే ఉంటారు, నువ్వు ఒక్కసారి నేర్పించిన వెంటనే ఏదైనా కూడా కనిపెట్టేస్తున్నావు అని చెప్పి గురువు పొగుడుతూ ఉన్న సమయంలో ఆ వెనుకమాలే ఆ పక్క ఊరు మహారాజు కూడా ఉంటాడు. ఈ పిల్లవాడు చాలా తెలివైన వాడా గురువుగారు అని చెప్పి అతన్ని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ మహారాజుకు ఆ గురువు చెప్తాడు, ఈ పిల్లవాడు చాలా తెలివైనవాడు, చిన్న వయసులోనే అన్ని విద్యలు నేర్చుకున్నాడు, ఏదైనా కానీ ఒక్కసారి చెప్పంగానే వెంటనే కనిపెట్టేసే మనస్తత్వం కలవాడు, ఈ పిల్లవాడు చాలా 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 తెలివైనవాడు అని చెప్పి చాలా గొప్పగా ఆ గురువు చెప్పేసరికి ఆ యొక్క రాజుకు ఆ పిల్లవాడిని ఎలాగైనా కానీ తన యొక్క రాజమందిరంలో ఏదో ఒక పని దగ్గర పెట్టుకోవాలి అనే ఆలోచన వస్తుంది. ఇక ఆ గురువుని అడిగి తన ఇంటి అడ్రస్సు, పేరు, చిరునామా అన్నీ తెలుసుకుంటాడు. వెంటనే తన గుర్రాన్ని ఎక్కి ఆ సూరజ్ వాళ్ళ ఇల్లు ఎక్కడా అని చెప్పి ఊరిలో కనపడిన వాళ్ళందరినీ అడిగి తెలుసుకుని వారి ఇంటికి వెళ్తాడనమాట. ఇక సూరజ్ తల్లిదండ్రులను కలుస్తాడు. ఈ యొక్క సూరజ్ యొక్క తల్లిదండ్రులు మీరేనా అని చెప్పి అడిగి అతను, నేను పక్క ఊరి మహారాజుని, మీ యొక్క సూరజ్ చాలా తెలివైనవాడు అని చెప్పి తన యొక్క గురువు నాతో చెప్పాడు. కనుక మా యొక్క రాజమందిరంలో ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి మిమ్మల్ని అడగడానికని నేను వచ్చాను. కనుక మీరు కనుక పంపిస్తే ఇంకాస్త విద్యాబుద్ధులు నేర్పించుకొని మా యొక్క రాజమందిరంలో నీ యొక్క కుమారుణ్ణి పెట్టుకుంటాము అని చెప్పి మహారాజు అడగగా ఆ సూరజ్ తల్లిదండ్రులు ఆ మహారాజుతో ఇలా చెప్తారు, మేము సూరజ్ యొక్క నిజమైన తల్లిదండ్రులం కాదు. 17 సంవత్సరాల క్రితము మాకు నదిలో నేను సూర్య నమస్కారాలు చేస్తూ ఉండగా, అంటే సూర్య భగవానుడికి నమస్కరించుకున్న సమయంలో ఎవరో చెక్క పెట్టెలో ఈ పిల్లవాడిని పెట్టి నదిలో వదిలేశారు. ఆ నదిలో అలలకు ఆ యొక్క పెట్టె నా ముందు వచ్చి ఆగింది. ఇక భగవంతుడు ప్రసాదంగా భావించి ఈ పిల్లవాడికి మేమే నామకరణం చేసి పెంచుకుంటూ ఉన్నాము అనేసరికి ఆ రాజుకు 17 సంవత్సరాల క్రితం తను చేసిందంతా కూడా గుర్తుకు వచ్చి, ఆహా, ఈ పిల్లవాడు ఇంకా బ్రతికే ఉన్నాడా, ఇతను బ్రతికుంటే మళ్ళీ నా కుమార్తెను పెళ్లి చేసుకుంటాడు, ఈ పిల్లవాడిని ఎలాగైనా కానీ అంతం చేయాలి అన్న ఉద్దేశంతో ఆలోచించుకొని ఒక లేఖను రాసి ఆ లేఖతో పాటు ఒక ఉంగరాన్ని ఇచ్చి, ఇది మీ కుమారుడికి ఇవ్వండి, ఇది పక్క ఊరిలో నా రాజ్యంలో మా యొక్క మహారాణి ఉంటుంది, ఆ మహారాణికి ఈ యొక్క ఉత్తరాన్ని ఇది నేనే ఇచ్చాను అన్నదానికి గుర్తుగా ఈ ఉంగరాన్ని ఇచ్చి పంపించండి, అక్కడ ఒక కార్యం అనేది జరగాల్సి ఉంది, ఈ ఉత్తరం అనేది వెంటనే ఆ యొక్క రాజమందిరానికి అంది తీరాలి, నేను పక్క ఊరికి పని మీదకి వెళ్తున్నాను కనుక ఇది మీ కుమారుడికి ఇచ్చి పంపించండి అని చెప్పి వారి యొక్క తల్లిదండ్రులకు ఇచ్చి వెళ్తాడనమాట మహారాజు. ఇక తల్లిదండ్రులు వచ్చిన ఆ సూరజ్కి ఈ యొక్క పనిని అప్పచెప్పి పంపిస్తారు. ఇక తను కూడా గుర్రం ఎక్కి పక్క ఊరు బయలుదేరుతూ ఉండగా అడవిలో దారి తప్పిపోతాడు సూరజ్. ఇక దారి తప్పిన తర్వాత అతనికి ఎక్కడా కూడా ఏ ఆశ్రమం దొరకదు. ఇక కొంచెం దూరం అలాగే గుర్రం మీద స్వారీ చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఒక ఆశ్రమం కనిపిస్తుంది. ఇక ఈరోజు రాత్రి ఇక్కడ విశ్రాంతి తీసుకొని ఉదయాన్నే రాజమందిరానికి వెళ్ళొచ్చు అనుకున్న సూరజ్ అక్కడ ఆ యొక్క ఆశ్రమంలోకి వెళ్తాడు. అక్కడ ఒక ముసలవ్వ భోజనం తయారు చేస్తూ కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎవరు బాబు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది సూరజ్ని. సూరజ్ జరిగిందంతా కూడా చెప్తాడు. సరే బాబు, నువ్వు ఇక్కడ ఉండకూడదు, ఎందుకంటే ఇక్కడికి దొంగలు వచ్చి భోజనం చేసి రాత్రిపూట విశ్రాంతి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక్కడ నువ్వు ఉంటే నీకేదన్నా ప్రమాదం జరగవచ్చు, ఎందుకంటే ఇది దొంగల యొక్క స్థావరం అని చెప్పి చెప్పగా, ఏమీ పర్వాలేదమ్మా, నేను వారిని ఏమీ కదిలించను, నాకు ఈ ఒక్క రాత్రికి ఇక్కడ విశ్రాంతి తీసుకునే అవకాశాన్ని అందించండి అని చెప్పి అడుగుతాడనమాట సూరజ్. ఇక సూరజ్ను చూసి తనకి వద్దు అని చెప్పి చెప్పాలి అనిపించలేదు ఆ అవ్వకు. సరేనని చెప్పి విశ్రాంతి తీసుకోవడానికి ఒప్పుకుంటుంది. ఇక సూరజ్ తను అంతా కూడా శుభ్రపడి ఆ యొక్క స్థావరంలో పడుకొని నిద్రపోతూ ఉండగా కొంచెం సేపటికి దొంగలు వస్తారు అక్కడికి. దొంగలు వచ్చిన తర్వాత ఈ పిల్లవాడు ఎవరు అని చెప్పి అవ్వను ప్రశ్నిస్తారు. అవ్వ జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక ఆ దొంగలు ఆలోచించుకుంటారు, తనతో పాటు రాజమందిరానికి ఇవ్వమని ఈ ఉత్తరాన్ని పంపిస్తే ఈ ఉత్తరంలో ఏదో విలువైన నిధి గురించి రాసి ఉంటుంది అని చెప్పి వెంటనే ఆ ఉత్తరాన్ని తీసి చదువుతారు దొంగలు. అప్పుడు ఆ ఉత్తరంలో ఏం రాసి ఉంటుంది అంటే కనుక, ఈ పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో ఇతని పేరు సూరజ్, నేను మళ్ళీ తిరిగి రాజమందిరానికి వచ్చేసరికి ఇతన్ని హత్య చేసేయండి, ఇతన్ని హత్య చేసి వెంటనే పూడ్చిపెట్టండి. నేను రాజమందిరానికి తిరిగి వచ్చేసరికి ఇతని యొక్క శవం అనేది నాకు కనిపించాలి, అతను చనిపోయాడు అనే వార్త నాకు వినిపించాలి అని చెప్పి, ఇది రాజుగా నా ఆజ్ఞ అని చెప్పి ఆ ఉత్తరంలో రాసి ఉంటుందన్నమాట. ఇదంతా చదివిన దొంగలకు ఆ పిల్లవాడి కళ్ళే చూసి చాలా జాలి వేస్తుంది. ఈ రాజు అస్సలు మంచివాడు కాదు, మంచి పిల్లవాడిని, బుద్ధిమంతుడైన పిల్లవాడిని చంపమని ఎలా రాశారో ఏమో అని చెప్పి ఆ ఉత్తరంలో ఉన్నదాన్నంతా కూడా తీసివేసి వీరు మరొక ఉత్తరాన్ని రాసి అది ఆ సూరజ్కి తెలియకుండా అతని పక్కనే పెడతారనమాట. ఇక తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత ఆ ఉత్తరాన్ని ఉంగరాన్ని తీసుకొని రాజమందిరానికి బయలుదేరతాడు సూరజ్. రాజమందిరానికి బయలుదేరిన తర్వాత ఆ యొక్క ఉత్తరాన్ని ఉంగరాన్ని మహారాణికి ఇస్తాడు. మహారాణి ఉత్తరం తీసి చదువుతుంది. అందులో ఏమి రాసి ఉంటుంది అంటే కనుక, ఎవరి చేత అయితే నేను ఉత్తరాన్ని ఇచ్చి పంపించానో అతని పేరు సూరజ్. అతను చాలా బుద్ధిమంతుడు, మన కుమార్తెకు తగినైన వరుడు. మన కుమార్తెను ఇచ్చి నేను మళ్ళీ తిరిగి రాజమందిరానికి వచ్చేసరికి వివాహం జరిపించండి, వెంటనే ఇది జరిగిపోవాలి, రాజుగా ఇది నా ఆజ్ఞ అని చెప్పి రాసి ఉంటుందన్నమాట. అది విని ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. మహారాజు ఒక సామాన్యమైన యువకుడితో మహారాజు యొక్క కుమార్తెనిచ్చి వివాహం చేయమన్నాడా? ఇది ఎలా సాధ్యపడుతుంది? పోనీ నమ్మకూడదు అనుకుంటే అతని యొక్క ఉంగరాన్ని కూడా సాక్ష్యంగా ఇచ్చి పంపించాడు. దీని వెనుక ఏదో ఆంతర్యం ఉండే ఉంటుంది. మహారాజు చెప్పిన మాట వినకపోతే మహారాజుకు చాలా కోపం వస్తుంది. వెంటనే పెళ్లి చేసేద్దాము అని చెప్పి మహారాణి తన యొక్క కుమార్తెని ఇచ్చి ఆ సూరజ్కి ఇచ్చి పెళ్లి చేసేస్తుందనమాట. ఇక కొన్ని రోజుల తర్వాత ఆ యొక్క మహారాజు ఇంటికి రాజమందిరానికి తిరిగి వస్తాడు. జరిగిందంతా తెలుసుకొని చాలా కోప్పడతాడు, మహారాణిని అరుస్తాడు. అప్పుడు మహారాణి చెప్తుంది, మీరు ఉత్తరంలో రాసి ఉన్నదే కదా నేను చేసింది అంటే ఏదా ఉత్తరం ఇటీ అని చెప్పి అడుగుతాడనమాట. ఆ ఉత్తరం ఇటీ అని అడిగిన తర్వాత ఆ ఉత్తరంలో అదంతా కూడా చదివి, ఇది నేను రాసింది కాదు, ఇదంతా కూడా ఆ సూరజ్ పనే అయి ఉంటుంది అని చెప్పి సూరజ్ని పిలిపించమని చెప్పి చెప్తాడనమాట. ఇక సూరజ్ని అడుగుతాడు. సూరజ్ నాకేం తెలీదు, నాకేం సంబంధం లేదు అని ఎంత చెప్పినా నమ్మడు. ఇద్దరి మధ్య వాదోపవాదనలు జరుగుతూ ఉండగా ఒక సన్యాసి రాజమందిరానికి వస్తాడు. ఇక రాజభటులు రాజు దగ్గరికి వచ్చి ఎవరో మిమ్మల్ని కలవడానికి వచ్చారు అని చెప్పి చెప్పగా వెంటనే అతన్ని లోపలికి పిలిపించమని చెప్పి అంటాడు రాజు. ఇక లోపలికి పిలిపించిన తర్వాత ఎవరైతే చిన్నప్పుడు ఈ పసిపిల్లవాడిని చూసి, సూరజ్ని చూసి ఒక మహారాజు ఇంటికి అల్లుడు అవుతాడు, రాజు అవుతాడు అని చెప్పి చెప్పారో ఆ సన్యాసి అతననమాట. ఇప్పటికైనా కానీ మహారాజా, విధి వ్రాతని తప్పించడం ఎవరి తరం కాదు. మీ యొక్క కుమార్తెకు అతనికి వివాహం జరిగిపోయింది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే వాస్తవం. కనుక అతన్ని మీ దగ్గరే ఉంచుకొని మీ యొక్క అల్లుడిగా అంగీకరించి జాగ్రత్తగా చూసుకోండి. మీరిక ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా విధి వ్రాతను తప్పించడం మీ తరం కూడా కాదు అని గుర్తుంచుకోండి. ఇక మీరేదన్నా పాపం చేస్తే కనుక ఇక మిమ్మల్ని కాపాడడం ఎవరి వల్ల కాదు అని చెప్పి ఆ సన్యాసి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక దానికి మహారాజు అంగీకరించి సూరజ్ని ఏమీ అనకుండా కూతురుని అల్లుణ్ణి ఆశీర్వదిస్తాడు. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి విన్నావు కదా విధి వ్రాత. అక్కడ మహారాజు రెండుసార్లు ప్రయత్నించాడు ఆ పిల్లవాడిని చంపడానికి, కానీ అతని ఇంటికి అల్లుడు కాకుండా మాత్రం ఆపలేకపోయాడు. అలాగే నీ విధి వ్రాతలో ఏది రాసి ఉందో అదే జరుగుతుంది ఇక్కడ. కనుక నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నువ్వు తెలివిగా ఆలోచించుకొని నీ కష్టాలన్నింటినీ కూడా పోగొట్టుకొని, ఒక మానవుడికి భూమి మీద పుట్టిన ప్రాణులన్నింటిలో కూడా అత్యంత తెలివి ఉంటుంది. ఆ తెలివిని ఉపయోగించుకొని కష్టాల నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించుకోవాలి తప్ప విధి వ్రాత మారడం అనేది, మార్చుకోవడం అనేది చివరకు ఆ బ్రహ్మతరం కూడా కాదు అని చెప్పి నువ్వు తెలుసుకొని తీరాలి. జరిగేదంతా కూడా నీ మంచికే అని నువ్వు అంగీకరించి తీరాలి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ కథలో ఉన్న ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి మీ అందరికీ అనిపిస్తే కనుక ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేస్తారు అని చెప్పి కోరుకుంటూ మరి ఈ వీడియోకి ఈ రోజుతో సెలవునిస్తున్నాను. రేపటి వరకు బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.